కనపడ్డాడు. నాలెడ్జ్ని బట్టి సరిగ్గా ఇంగ్లీష్ రాక అయినా కానీ ఎక్కువగా మరి దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండటం. తాటిగుమ్మి గ్రామంలో కాదు, ఈ వేర్లుపాడు మండలంలో మరి బీటెక్ ఎంటెక్ చేసినటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి రాంబాబు తిమోతి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎంటెక్ చేసిన వాళ్ళు లేరు, బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు కానీ ఎంటెక్ చేసిన వాళ్ళు లేరు. అక్కడి నుంచి ఒక సైంటిస్టుగా, ఒక సైంటిస్ట్ దగ్గర, సీనియర్ సైంటిస్ట్ దగ్గర మరి అవి నేర్చుకోవడానికి కానీ లేక అవి పనిచేయడానికి కానీ దేవుడు కృపనిచ్చాడు. తన మ్యారేజ్ విషయంలో వాళ్ళ నాన్నోళ్ళు మంచి ఏ పెద్ద పెద్ద సంబంధాలు తెచ్చారు కానీ దేవుడు నాకు చూపిస్తేనే కానీ, దేవుడు నాకు బయలుపరిస్తేనే కానీ నేను చేసుకోను అన్నట్టుగానే ఉన్నాడు. అతను చెప్పాడు, ఏబిసిడి అంటే ఏ అంటే ఏజ్ అనమాట, వయస్సు. చాలామంది వయసు చూస్తారు. మా సంస్థలో వాడి వయసు చూడకపోతే వాడికంటే ఎక్కువ జీతం కలిగిన అమ్మాయిని పెళ్లి చేసేవాడిని వాడికి. ఏదే కదా, ఒక్కరోజు పెద్దది, ఒక్కరోజే పెద్దది అమ్మాయి, లక్ష యాభై వేలు శాలరీ వద్దన్నాడు. ఏమంటే ఏజ్ చూస్తారు కొంతమంది. తిమోతి విషయంలో ఏజ్ చూడాల. రెండోది బి చూస్తారు. బి అంటే బ్యూటీ, అందం, అందం చూస్తారు. అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం అన్నాడు. ఆ బి కూడా అతను చూడలేదు. మూడవది డి, సి, సి చూస్తారు. సి, సి అంటే క్యాస్ట్, క్యాస్ట్ ఏమండి క్యాస్ట్. కొంతమంది ఉన్నారండి అలాంటి వాళ్ళు పిచ్చోళ్ళు. పాస్టర్లు ఉన్నారు, పాస్టర్లు ఉన్నారు పిచ్చోళ్ళు. మా పాస్టర్ అమ్మాయి క్యాస్ట్ చూసింది, ఇంకెవరినా ఉంటే ఉండరు. మా ఆవిడే గుంటూరు కృపా మినిస్ట్రీస్ ఏమంటే యేసమ్మ గారి తర్వాత ఆంధ్ర పెద్ద మినిస్ట్రీస్, పెద్దది. మూడు ఆరాధనలు జరుగుతాయి, ఐదు వేల మంది వస్తారు ఒక్కొక్క ఆరాధనకి. ఓ పాస్టర్ గారి ద్వారా మన మా కర్ణాన్ని అడిగారు, ఓరకని పది ఎకరాల స్థలంలో చక్కని మందిరం కట్టాడు, చక్కగా పరిచర్య ఉంది. ఏమండి
యేసు గారి భార్య కూడా కమ్మోళ్ళే.
మా పాస్టర్ అమ్మ అన్నది, అయ్ మనం కులగాని కులం అంది, నువ్వు సావలేదు కన్నా, నువ్వు సావలేదు కులంలో సావలేదన్న. అందుకే మా పాస్టర్ నాకు లింక్ అనమాట. మాటి మాటికి ఆత్మకు శరీరానికి పోరాటం జరుగుతూనే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది.
కానీ యేసయ్యతో కలిసి పోరాడితే ఆయన విజయాన్ని ఇస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేను ఆశించాను అంత పెద్ద మినిస్ట్రీలో, ఎందుకంటే కరుణ చక్కని ప్రీచింగ్ చేస్తారు, చక్కని వాక్యం బోధిస్తారు. నేను ఒక, ఒక రోజు ఇక్కడ లేనప్పుడు, అంటే నేను యెరూషలేము వెళ్ళినప్పుడు కరుణ అమ్మగారు ఇక్కడికి వచ్చి వాక్యం చెప్తే మన దెబోరా గారు ఉంది, అయ్యగారు మీరు రాకపోయినా పర్వాలా, మీకంటే బాగా చెప్తుంది కరుణ అంది దెబోరా గారు. కొంతమంది అన్నారు కూడా, అయ్యగారు మీరు రాకపోయినా పర్వాలా, కరుణ చాలా బాగా బాగా చెప్తుంది. సంఘస్థుని సాక్ష్యం, మంచి సింగర్ కూడా, మంచి స్వరం. ఆమె హైదరాబాద్లో జాబ్ వస్తే తీసుకెళ్ళి మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు, వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అన్న ఇక్కడ ప్రార్థన పెట్టుకుందాం అనుకున్నా. ప్రార్థన పెడితే ఆ, ఆ చెల్లి నువ్వు పాట పాడాలంటే పాట పాడితే ఆయన ఆశ్చర్యపోయాడు. ఇంత స్వరం ఉంది చెల్లికి, ఆమెకు ఐపీఎస్ గోల్ అన్నది అప్పట్లో. అయితే అన్న పాపను ఇక్కడ వదిలిపెట్టేళ్ళు, ఆ శాలరీ వస్తుంది, నేను కొంత సపోర్ట్ చేస్తాను, ఐపీఎస్ కోచింగ్ నేను ఇప్పిస్తానన్నాడు. హాస్టల్లో జాయిన్ చేసి వచ్చాను. రెండో రోజుకే పోటబులు చదువుకుని ఆ రోజు తిమోతి కూడా వచ్చాడు. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే కొంతమంది దేవుడి ఆశీర్వాదాలు పోగొట్టుకుంటారు. ఆ సి అంటే క్యాస్ట్. శాతమా పరలోకం వెళ్తా, మా వాళ్ళు ఉన్నారని అడుగుతావా, అయ్యగారు మన వాళ్ళు ఉన్నారా? వై మనోళ్ళు మనోళ్ళు అంటారు, వీళ్ళందరూ మనోళ్ళే. దేవుని స్తోత్రం చెప్పండి. వీళ్ళందరూ యేసయ్య బిడ్డలు. మన తండ్రి యేసయ్య, మనం ఆయన బిడ్డ. మరి మన కులం ఏంటి? ఏమండి మన కులం ఏంటి? రత్నకుమార్ అనుకుంటుందేమో, అయ్యగారికి అప్పగిస్తే మా వాడికి ఏదో కులం తీసుకొచ్చి పెట్టి కట్టబడతాడేమో. ఆ?